శ్రీమాత్రే నమః. ఈరోజు 10వ రోజు అమ్మవారు మనందరినీ అనుగ్రహించడానికి మహిషాసురమర్ధిని అనేటువంటి స్వరూపము దాల్చి దర్శనమిస్తుంది. మహిషాసురుడు అంటే మనలో ఉన్నటువంటి అహంకారము. ఎప్పుడైతే గర్వముతో ఎదుటి వాళ్ళలో ఉండేటువంటి దైవత్వాన్ని కానీ మానవత్వాన్ని కానీ మనము చూడకుండా, మర్యాద ఇయ్యకుండా వారి మీద మనము అహంకారము చూపిస్తూ వారి మీద మనము ఏదో సాధించుకోవాలి అనేటువంటి భావం ఎప్పుడైతే వస్తుందో ఆ యొక్క బుద్ధి కలిగినప్పుడు, అంతేకాకుండా మహిషం అంటే దున్నపోతు అని మన సాధారణ తెలుగు వాడుక భాషలో చెప్పుకుంటాము. అంటే దున్నపోతుకు ఉన్నటువంటి బద్ధకము, ఈ విధమైనటువంటి లక్షణాలు ఎప్పుడైతే మనకు కలుగుతుందో అవన్నిటినీ హతమార్చడానికి అమ్మవారు మహిషాసురమర్దినిగా అవతరించి అవన్నిటినీ హతమార్చి మనల్ని రక్షించడానికి అమ్మవారు మహిషాసురమర్దినిగా అవతారం ఎత్తుతుంది. దుర్గా సప్తశతిలో అమ్మవారు రెండవ స్వరూపం ఇది. అంటే మహాలక్ష్మీ స్వరూపంగా వచ్చి ఆవిడ మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. ఆ మహిషాసుర మర్దినిగా ఉన్న ఈ స్వరూపములో అమ్మవారికి నీలం రంగు చీర ధరింపజేస్తారు. అంతేకాకుండా అమ్మవారి ప్రీతి కొరకు ఈరోజు శాఖాన్నము అంటే అన్ని కూరగాయలతో కలిపినటువంటి పులగము, అలాగే కూరగాయలతో కలిగినటువంటి మహా నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పణ చేయడము అత్యంత విశేషము. అంతేకాకుండా ఘాటుగా ఉండేటువంటి గారెలని అమ్మవారికి ఈరోజు సమర్పణ చేస్తాము. అంతేకాకుండా అమ్మవారి ప్రీతి కొరకు ఎప్పుడైతే ఆవిడని ధ్యానిస్తూ ఉంటామో అత్యంత విశేషంగా మహిషాసురమర్దిని స్తోత్రము చెప్పుకుంటూ ఈ రోజున అమ్మవారికి పూజ చేయడము చాలా విశేషము. అయితే అందరము అంత పెద్ద స్తోత్రాన్ని రోజు చెప్పుకోవడము, ఈ రోజున చెప్పుకోవడము కొద్దిగా కష్టం ఉండొచ్చేమో కాబట్టి ఈ యొక్క చిన్న శ్లోకంతోని అమ్మవారిని మనం ధ్యానిద్దాము. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్య ఆర్తిహరే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమాత్రే నమః.